హనుమకొండ జిల్లా పరకాల మున్సిపాలిటీ ఎన్నికల్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి సెక్రటరీ మాజీ ఎంపీపీ విశ్వనాథ్ ముఖ్య అతిథిగా 3,4,5,16 గెలుపునకైనా టీపీసీసీ ఉపాధ్యక్షులు దొమ్మటి సాంబయ్య, మాజీ ఎమ్మెల్యే మొలుగూరి భిక్షపతితో కలిసి పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి ప్రచారాన్ని నిర్వహించారు. అంతకుముందు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. పట్టణాన్ని మోడల్ మున్సిపాలిటీగా తీర్చిదిద్దుతానని, గత బీఆర్ఎస్ ప్రభుత్వ పాలకుల అభివృద్ధి సంక్షేమ ముసుగులో దోచుకున్నారన్నారు. కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లే అభ్యర్థుల గెలుపునకు కృషి చేయాలన్నారు.
ఈ మూడో వార్డు యొక్క ఓటర్స్ మహాశయులు అందరూ కూడా ఎంతో కృషి చేసి మంచి మెజార్టీ ఇవ్వడం జరిగింది. వారందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. తర్వాత వచ్చిన పార్లమెంట్ ఎన్నికలో కూడా మంచి మెజార్టీ ఇచ్చారు. వాస్తవంగా పరకాల పట్టణము మేము అనుకున్నాం ఇక్కడ కొంత మైనస్ వస్తాయి కావచ్చు అని, కానీ మొత్తం పట్టణమే మాకు మెజార్టీ ఇచ్చి కాకుండా మరి ఏదైతే ఇక్కడ అవసరం ఉన్న మేరకు కొత్త పోల్స్ ఇవ్వడమే కాకుండా పట్టణంలో ఉన్న అస్తవ్యస్తంగా ఉన్న వ్యవస్థను కూడా సక్రమంగా చేయడం జరుగుతుందనే విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఇంతకుముందు సంక్షేమ కార్యక్రమాల గురించి చెప్పారు మన సోదరులు. ఇవాళ ఎన్ని సామాన్య చాలా స్పష్టంగా చెప్పాడు. ఉచిత బస్సు సౌకర్యం దగ్గర మొదలు పెడితే, అదేవిధంగా 200 కరెంటు ఉచితంగా, సన్న బియ్యము, అదే కాకుండా గ్యాస్ సబ్సిడీ కానీ ఇవన్నీ ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నాం. ఇక్కడ మెప్మా సభ్యులు ఉన్నారు, మహిళా సోదరిమణులు. పావుల వడ్డీ రుణమాఫీ చేసిందా గత ప్రభుత్వం? కానీ ఈరోజు ఈ ప్రభుత్వం పావుల వడ్డీ రుణమాఫీ కూడా చేయడం జరిగింది మీకు. అదే కాకుండా బతుకమ్మ చీరలను ఇచ్చారు, కట్టుకున్నామా మనం? ఏం చేశారో ఒకసారి గుర్తు చేసుకోండి. కానీ ఇవాళ ఇందిరమ్మ చీరలు ఇచ్చినాం, ఎంత గౌరవంగా ఉంటాయో మీరు ఒకసారి ఆలోచించండి. ఆ చీర కట్టుకుంటే
Panchayat Raj, Nagar Palika. Now, the Nagar Palika municipality election is happening in Hanumakonda, in a Parkal. Why Madam is contesting this election, you know? This Parkal chairman is reserved for women quota, women empowerment, women empowerment. Indiraji.
Rajiv ji, Sonia ji, Narasimha Rao ji, है ना? For everybody, our beloved leader Rahul ji has given women empowerment is very most important in the country. The women's, all men's are depending women's. But after Rajiv Gandhi saying that women is a superpower in the world. Now Madhavi is standing in front of you. She is requesting for all. What she is requesting? Vote me for Congress.